రైతు సోదరులందరికీ నమస్కారాలండి. ఈరోజు జనవరి ఏడో తారీఖు మనం చూస్తున్న రకం బేయర్ Seminis కంపెనీ వారి వన్ త్రీ డబల్ సెవెన్ అనే తేజ రకం అండి. ఇది తూబాడు గ్రామం, రైతు పేరు గన్ సైదా అండి. ఇతను ఆరు ఎకరాల్లో ఈ వన్ త్రీ డబల్ సెవెన్ అనే తేజ రకాన్ని సాగు చేయటం జరిగింది. ఇప్పటికీ ఒక ఎకరానికి వచ్చేసి సుమారుగా ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు క్వింటాల వరకు కాపు కాసిందండి. ఇంకా చేను చూడటానికి చాలా చక్కగా మళ్ళీ సెకండ్ స్టెప్ పైన పూత పిండితోటి చాలా కలకల్లాడుతుందండి వెరైటీ. ఇక్కడ ఈరోజు సుమారుగా ఒక ఆరు వందల మంది రైతుల వరకు ఈ తూబాడు చుట్టుపక్కల పరిసర గ్రామ ప్రాంతాల నుంచి వచ్చి క్షేత్ర ప్రదర్శనకి రావడం జరిగింది.
వెంకన్న వెంకన్న నాకు తెలియదు అమౌంట్ వస్తున్నా ఉండు ఒక నిమిషం.
చాలా బాగుందండి. కింద కాపు కాసింది, మళ్ళీ పైన
అవును
పూత పిండితోటి మళ్ళీ సెకండ్ స్టెప్కి రెడీ అయింది. చూడండి ఎంత చక్కగా ఉందో, చాలా బాగుందండి తేజ రకం.
సార్ రండి.
సుమారుగా వైరస్ కూడా దాదాపు నైంటీ పర్సెంట్ వరకు తట్టుకోగలిగింది. ఈ సంవత్సరం వైరస్ అధికంగా ఉన్న తరుణంలో కూడా ఈ రకం చాలా చక్కగా వైరస్ని తట్టుకొని నిలబడగలిగింది అంటానికి ఏమాత్రం సందేహం లేదు. చాలా బాగుందండి. తేజ రకాలలో ఇది ఒకటి మనం ప్రత్యామ్నాయంగా తీసుకోవచ్చు.
Sir good morning.
చూడండి కాపు ఎంత చిక్కగా ఉందో,
ఏంటి కదా, ఎక్కడి నుంచి మీ ఆగమనం? ముందు ఇటు వచ్చాడు పోతా ఉంటారే, ముందు ఇటు వచ్చాడు పోతా ఉంటారే.
చూడండి ఎంత చిక్కదనం ఉందో కాపు.
Kaushik గారు ఇటు రండి. ఇది ఇప్పుడు లాస్ట్ త్రీ ఫోర్ డేస్ నుంచి కొంచెం మోడం వస్తుంది సార్. సార్ అసలు ఆ వచ్చి నుంచి కొద్దిగా చేంజ్ అయింది కానీ బిఫోర్ సిక్స్త్ వరకు ఇంకా ఎక్సలెంట్గా ఉంది.
ఇది ఏడు ఎకరాలు ఆరు ఎకరాలు వేసాడండి రైతు, తూబాడు గ్రామం. చాలా బాగుందండి.
ఎయిటీన్ ఎకర్స్ మొత్తం పద్దెనిమిది ఎకరాలు అండి.
Seminis కంపెనీ వారి వన్ త్రీ డబల్ సెవెన్
ఇది వేసింది పద్దెనిమిది ఎకరాలు, దాంట్లో ఏడున్నర ఎకరాలు ఇది ఏది one three double seven.
సరికొత్త రకం. రైతు సోదరులందరూ కూడా వేసుకొని అద్భుతమైన దిగుబడులు సాధిస్తారని ఆశిస్తున్నాం.
Bayer company Bayer తెలుసు అందరికీ. బేయర్లో డబల్ డబల్ వేసేవారు కదా, దాంట్లో మళ్ళీ కొత్త రకమైందండి ఇది. నల్లిని కానీ విల్టన్ కానీ మన ఈ ఎల్సీ అంటారు, ఆకుముడత కానీ.